Hey guys, welcome back to Veeresh fun eleven. First of all ఇది న్యూ వీడియో గాయ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. తొందరలో టెన్ కే కొట్టాలి. ఈరోజు ఫుల్ నేను ఎందుకు ఖుషి ఉన్నానంటే మా ఫ్రెండ్కి మోషన్ టాబ్లెట్స్ వేస్తా జ్యూస్లోకి. నేనైతే ఇందాక ఫోన్ చేసింటి, క్రికెట్ ఆడుతున్నాను రారా, ఏమన్నా వచ్చేటప్పుడు జ్యూస్ తీసుకోరా అన్నాడు. మరి ఎట్లో ఎనర్జీ అయిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు juice energy motion tablet energy ఎలా ఉంటుందో మజా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రియాక్షన్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఏంటంటే నా ఛానల్ని తొందరలో సబ్స్క్రైబ్ చేసుకోండి, జల్దీ జల్దీ టెన్ కే కొట్టేద్దాం. పద మన దగ్గరికి ఈ మోషన్ టాబ్లెట్స్ జ్యూస్ తీసుకోపోతే మజా మజాకా. ఇప్పుడైతే జ్యూస్ షాప్ దగ్గర పోయినాక వీడియో స్టార్ట్ చేస్తా. పదండి. ఈరోజు అయిపోయినావురా నువ్వు.
ఇందాక ఒకటి వేసిన, మళ్ళీ ఒకటి వేస్తున్నా.
మొత్తానికైతే గ్రౌండ్కి వచ్చేసినాను. ఇక్కడ ఉన్నాడు, ఫీల్డింగ్ చేస్తున్నాడు మధు. ఈరోజు ఎనర్జీ అలా సుక్కలు కనపడతాయి మధు నీకు మాత్రం. ఇంకోంటే ఒక మాట చెప్తా, మధుగాని మీద ప్రాంక్. జ్యూస్ తాగు, జ్యూస్ ఒకటి అంటే జ్యూస్ తెచ్చాను,
వాటర్ వాటర్ బయట వాటర్ బయట
జ్యూస్ ఒకటే జోలో పెట్టుకోద్దు, తాగు.
వాటర్ బయట
వాటర్ ప్యాకెట్ తాగలే, వాటర్ ప్యాకెట్ లేవు. మదగడ అయితే క్రికెట్ ఆడుతున్నాడు. ఎనర్జీ అలా ఫుల్ అయిపోయింది కదా.
ఏం లేదు, వాటర్ ప్యాకెట్ లేదు,
వాటర్ ప్యాకెట్ లేకుండా మధు
వాటర్ ప్యాకెట్ లేదు. కట్టి
తాగు తాగు.
ఏ అందరూ అడుగుతారు.
అపరిచితుడు అమ్మ మొగుళ్ళ.
ఇప్పుడు అలాగే ఉంటదా?
సూపర్ బాగుండదా లేదా? క్యాచ్ పట్టడానికి కానీ క్యాచ్ డ్రాప్. ఇంటికి మధుగాడు ఏమనుకున్నాడు దాన్ని ఆ, ఇంకా తెలీదు, ఒక కొంతసేపు ఉంటే తెలుస్తుంది. Madhu full happy
Happy happy bro, super super అండి. చూసైతే excellent. Hi guys, welcome A C. Hi guys, ఇప్పుడైతే బౌలింగ్ వేయడానికి వెళ్తున్నా. చూడండి.
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
మధు ఏమనుకో అంటే ఒక మాట చెప్తాను,
చెప్పు.
జ్యూస్లోకి మోషన్ టాబ్లెట్ వేసాను.
ఏం మాట్లాడతావు నువ్వు?
అనుకుంటేనే ఇదే యాదో చేసింటారు కన్ఫర్మ్ అనుకుంటున్నా. జ్యూస్ నువ్వు ప్రేమతో తెచ్చిన రోజు లేదు, అట్లాంటిది తెచ్చమంటే నాకు అప్పుడే డౌట్ కొట్టాల్సిండే. నాకు ఆ టైంలోనే చాలా కడుపులో కుర్రంటున్నది అప్పుడే ఎంతసేపు నాకే.
చూడండి జ్యూస్ జ్యూస్ అన్నాడు. మధు
కేర్లెస్ పట్టుకుంటారంటే నాకు నచ్చలేదు.
చూడండి గాయస్, మన ప్లాన్ అయితే సక్సెస్ అయింది. వానికి రియాక్షన్ వాడు పోయి వచ్చినాక తెలుసుకుందాం వాని రియాక్షన్ ఎలా ఉందో.
కొడక నీకు రే పురుగుల పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
మీకు వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. కామెంట్ చెప్తున్నా అంటే మీకు ఏమైనా కంటెంట్ నచ్చితే మీరేమైనా కామెంట్లో చెప్పండి, ఇంకా నేను అదే కంటెంట్ ఫాలో అవుతా మీ కంటెంటే. ఛానల్ తొందరలో సబ్స్క్రైబ్ అయ్యి తొందరలో టెన్ కే కొట్టాలని ఆశ, తొందరలో టెన్ కే సబ్స్క్రైబ్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే బాయ్ బాయ్. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఆ వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోండి.